Veg biryani with chicken curry. ఎవరైనా తినాలనుకుంటే వచ్చేయండి మా ఇంటికి వెజ్ బిర్యానీ చికెన్ కర్రీ తినడానికి. వెజ్ బిర్యానీ తినాలనుకున్న వారు వెంటనే వచ్చేయండి మా ఇంటికి.
ఇది కాటన్ కదా.
అందరూ లైక్ చేయండి. వెజ్ బిర్యానీ తినాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి. ఈరోజు మా ఇంట్లో special veg biryani with chicken curry.
Veg biryani. Hello friends, అందరూ భోజనం అయిపోయిందా? నేనైతే ఇప్పుడే భోజనం చేస్తున్నాను. Veg biryani chicken curry. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో మెసేజ్ చేయండి. మెసేజ్ చేయండి ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో. అలాగే నా ఛానల్ లైక్ చేయండి,
చూసారా?
కామెంట్ కూడా చేయండి. చూసే వాళ్ళు 53 మంది ఉన్నారు, లైక్ చేయండి ఫ్రెండ్స్. 53 మంది నా బిర్యానీని చూస్తున్నారు, లైక్ చేయండి. అలాగే నా ఈరోజు సైట్ విజిట్ ఛానల్ చూడండి. మా సైట్ అంతా చూపించండి, నా కన్స్ట్రక్షన్ సైట్ అంతా చూపించండి ఈరోజు. అది కూడా విజిట్ చేయండి, లైవ్ వీడియోస్. అందరూ భోజనం చేస్తారా? ఈరోజు మీ స్పెషల్ ఏంటి మెసేజ్ చేయండి. మీనా మన్సారి అర్థం కాలేదండి ఏ మెసేజ్. తూ Meenaz Ansari. Hello Meenaz Ansari, what you want? Dinner కావాలా? ఇద్దరు లైక్ చేశారు, thank you friends. Comment చేయండి మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే. బిల్డింగ్ కన్స్ట్రక్షన్లో ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. నేను బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పరంగా ఏ డౌట్స్ ఉన్నా క్లారిఫై చేస్తాను. I'm a civil project manager. నేను చదివింది సివిల్ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్. మీకు సివిల్ పరంగా ఏమైనా డౌట్లు ఉన్నా ఏమన్నా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కన్స్ట్రక్షన్ పరంగా సివిల్ అంటే అర్థం కావచ్చు, బిల్డింగ్లు కట్టే పరంగా ఏమైనా డౌట్లు ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముझे भी खाना खाना पीना देंगे, आजो भाई देगा. विनोद भाई मुझे भी खाना पीना देगा, देगा भाई आजो. कोल्ड ड्रिंक है, बिरयानी, आजो भाई, आपका प्लेट भी है. मैसेज करिए भाई विनोद भाई.
आप सुनने आओ, कहाँ आना है भाई? आप सामने आओ। चेक बोलो भाई, क्या चाहिए?
వాటి బయట సాచురేషన్ లెవెల్ స్టడీగానే ఉన్నాయి. సౌండ్ లైట్స్ పెట్టి కూడా రికార్డ్ చేయడానికి ట్రై చేశాను. సారీ సార్, నేను ఏం చేయలేకపోయాను. సారీ ఫర్ your loss Vijay. సరే, అంటే ఇమ్మీడియట్లీ చేద్దాం. సైన్ చేయి. కానీ
सामने आ गए भाई, बोलो।
ఆయిల్ ఎక్స్ట్రాక్షన్
विनोद भाई, मैं सामने देख रहा है मैं आपको।
40,000 crores loss. నిన్న స్టాక్స్ వెంటనే పే చేయాలి. ఇప్పుడు ఏం చేయాలి? నాన్న గురించి ఆలోచించొద్దు. నాన్నలాగా ఆలోచించు. నాన్నగారి డెత్ గురించి ఇప్పుడు బయటికి చెప్పొద్దు. Let's give it a month. మీరు రివ్యూ చేద్దాం.
Chinnu Devika side hi.
photo పెట్టాలి.
Hi Devika, how are you?
ఈ వారం appointments 2 వారాల తర్వాత.
Devika గారు ఎలా ఉన్నారు మీరు?
I'll update you by next week. Not a problem. Thank you.
ఇటువైపు కూర్చొని కూర్చొని.
Did you have your tablets?
ఎంత
26 26.
What's happening, Vijay?
ఇంకా 15 ఒక్క నిమిషం ఆపంటే 15 రోజులు 15 44 4 41 రోజులు.
కంపెనీలో షేర్స్ అన్ని
आप
Share వాల్యూని మళ్ళీ ఎలా రివైవ్ చేయాలో నాకు తెలుసు విజయ్. Let's just focus on our funeral for now.
आप आपके लिए रखता हो क्या भाई? समझ में नहीं आया, क्या बोल रहे हैं? फिर से बोला ना వినోద్ భాయ్.
చెప్పాను. లీగల్ ఫార్మాలిటీస్
అందరూ ఎలా ఉన్నారు? భోజనం చేస్తారా? చందు దేవిక
ఇప్పుడు దాని అవసరం ఏంటి విజయ్?
సెడ్ హాయ్. హాయ్ దేవిక గారు.
డాక్టర్ నాన్నగారి డెత్ ఇప్పుడు 10 డేస్ డిస్క్లోజ్ చేయకుండా ఉంచారు. వెంటిలేటర్లో పెట్టి 1 or 2 months ఇది కండిషన్.
ఏం మాట్లాడుతున్నావు?
మాట్లాడు అరవింద్, రేపు దుబాయ్ వెళ్తున్నాం.
విజయ్, చనిపోయింది మీ నాన్న. వచ్చినప్పటి నుండి బిజినెస్ గురించి మాట్లాడుతున్నావు.
కంపెనీ షేర్స్ అన్ని డౌన్ అయితే పర్లేదా?
పర్వాలేదు, I can't do this. నేను ఇప్పుడే మీడియాకి న్యూస్ ఇచ్చేస్తాను.
आप अकेला रखते हो क्या?
Do you have any idea about the amount of pain I carry?
नहीं नहीं, मैं और मैं मेरा को शादी हो गया, दोनों रखते हैं।
Nonsense. Next time నుండి మన ఆఫీస్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయొద్దు అని.
ఏం పెడుతున్నాడు?
आप अकेला रखते रुकते हैं क्या అంటే నువ్వు ఒకడే ఉంటావు అని అడుగుతున్నాను.
No, it's impossible.
లేదు, ఇద్దరు ఉంటావు.
I just can't do that. Vijay గురించి డీటెయిల్స్ తెలియకుండా నేను మీ దగ్గర అడ్వాన్స్ తీసుకున్నాను. He is the seventh richest person in India. ఇంత హై ప్రొఫైల్ పర్సన్ ని ఎవరికి తెలియకుండా ఎలా దుబాయ్కి తీసుకొస్తారు? నేను ఎలా ఆపరేషన్ చేస్తాను? Do you think it's a joke? It's impossible. I'm sorry, నాకు ఉన్నాయి. కావాలంటే నేను తీసుకున్న అడ్వాన్స్ మీకు తిరిగి ఇచ్చేస్తాను.
Biryani చల్లారిపోయింది, ఇది కాదు.
Come on, doctor.
లైవ్ నుంచి వచ్చాయి ఎందుకన్నారు?
Vijay and I are very good friends. Vijay లైఫ్లో ఎవరినన్నా నమ్ముతాడంటే అది నన్ను మాత్రమే.
33 మంది, 33 మంది.
There's nothing to worry at all. విజయ్ని దుబాయ్కి తీసుకొచ్చిన దగ్గర నుంచి అంతా సీక్రెట్
बोलो भाई, विनोद भाई, और मैसेज करिए। అందరూ మెసేజ్ చేయండి, లైక్ చేయండి నా ఛానల్ని.
సర్జరీకి కావాల్సిన హాస్పిటల్స్ నేను చూసుకుంటాను. కావాలంటే ఎక్స్ట్రా 100 క్రోర్స్ కూడా ఇస్తాను డాక్టర్. డోనర్ అరేంజ్మెంట్ సంగతి అంతా ఏంటి? 2 డేస్ లో పర్ఫెక్ట్ మ్యాచ్ చూసి ఫినిష్ చేస్తాను డాక్టర్. కరెక్ట్ పర్సన్ వెతుకుతున్నాను. అన్ని కరెక్ట్ గా అరేంజ్మెంట్ చేసి
అందరూ ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Doctor, don't give up any chance to change his mind. Lock the donor and close this as soon as possible. ఏమో హాస్పిటల్లో నాకు తెలిసిన ఒక డాక్టర్ ఉన్నాడు. తనతో చెప్పాను, ఇలాంటి మర్నాడు వాడు పక్కాగా చేస్తాడు. కొంచెం వెయిట్ చేద్దాం. వీలైనంత త్వరలో మనం చెప్పినట్టు విని ఒక పేద
అందరూ భోజనం చేశారా? ఏం చేస్తున్నారు అందరూ? అందరూ భోజనం చేశారా? ఏం చేస్తున్నారు ఇంకా? నేనైతే భోజనం చేస్తున్నా.
భయపడాల్సింది ఏం లేదని ఉంది సార్. కాసేపట్లో డాక్టర్ గారు వస్తారు. మీరు కాస్త బయట వెయిట్ చేయండి.
ఈరోజు మా ఇంట్లో వెజ్ బిర్యానీ, చికెన్ కర్రీ.
ఏమీ నెగిటివ్ కదా, వెళ్ళి ఆ కంపౌండర్ని కలవండి.
అందరూ మెసేజ్ చేయండి. మీకు ఏమైనా సివిల్ పరంగా డౌట్స్ ఉంటే మెసేజ్ చేయండి. నేనే సివిల్ ఇంజనీర్.
మా అయ్య ఈ హాస్పిటల్ చేస్తుంటే బీపీ రైజ్ అవుతుంది. అంత భయం ఉంటే డాక్టర్తో చెక్ చేద్దామా? ఇక్కడ ఆల్రెడీ ఒక డాక్టర్ డివోటీస్ మోసం చేశాడు.
బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పరంగా ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. आपको कोई डाउट है तो बिल्डिंग कंस्ट्रक्शन में मैं एक्सप्लेन करेगा।
ఏంటి డాక్టర్, ఏబీ నెగిటివ్ ఎవరైనా వస్తే చెప్పమన్నారు కదా?
आप लोग
అవును, తలకి దెబ్బ తగిలి
डाउट है तो भेजिए।
పేషెంట్ వాయిస్ బ్లడ్ ఏబీ నెగిటివ్. 10 నిమిషాలు అక్కడ వస్తాను, కూర్చోబెట్టు. రిపోర్ట్స్ అన్ని బాగానే ఉన్నాయి. భయపడాల్సిన పనేం లేదు. ఎందుకైనా మంచిది ఒక ఎంఆర్ఐ తీద్దాం. ఈ కొన్ని డబ్బులు 2 రోజులు పోతాయి. మీ బ్లడ్ గ్రూప్ వెరీ రేర్, అది అందరికీ దొరకదు. ఎవరికైనా ఎమర్జెన్సీగా మీ బ్లడ్ అవసరమైతే మీరు చెప్పగలరా?
ఇవాళ రోజు నాకు 1 గంట ఉపయోగపడుతుంది, తప్పకుండా ఇస్తాను. ఇది చాలా మంచి మనసు బాబు. ఏంటయ్యా? ఒకడు దొరికాడు సార్. ఏంటయ్యా నువ్వు అనేది? నువ్వు చెక్ చేసావా? టిష్యూస్ పక్కగా మ్యాచ్ అవుతున్నాయి సార్. ఎవరో? సార్, ఆ BMW car. Report కానీ ఇంట్లో ఉంటుంది, ఉందా లేవో చెప్పు. పేరు సత్య. పెంచగాడు సార్. ఏంటి? పెంచగాడు సార్.
హలో ఫ్రెండ్స్, అందరూ మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి నా ఛానల్ని. 44 మంది ఛానల్ చూస్తున్నారు. ఒకలే లైక్, నలుగురు లైక్ చేశారు. చూసినట్టున్నా సినిమా? నేను కూడా చూసాను. బిచ్చాగా. హలో ఫ్రెండ్స్, మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. సివిల్ పరంగా ఏ డౌట్స్ ఉన్నా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు, సివిల్ కన్స్ట్రక్షన్ పరంగా.
ఎక్కడికి వెళ్ళారా? మీటింగ్లో అలా మాట్లాడతారా? స్టూపిడ్ లాగా. ఫ్లైట్ టైంకి రీచ్ అవుతుందా? 4 అవర్స్లో మిగతా ఎక్కడికి రీచ్ అవుతాడు. నిద్ర టాబ్లెట్స్ని డ్రింక్స్లో కలిపి ఇవ్వండి. చేయండి. ఫినిష్ చేసి కాల్ చేస్తా.
అయ్యో అక్క, తడి బట్టల వాసన కొడితే నా ఫ్రెండ్స్ ఇక్కడ ఎలా ఉంటారు? ఇది కంఫర్ట్. కంఫర్ట్ లోని ఫ్రేగ్రెన్స్ పర్ల్స్ వర్షాకాలపు వాసనని పోగొడుతుంది.
తినేసొస్తుంది.
కంఫర్ట్ వర్షాకాలంలో fresh.
ఎవరున్నారు?
Introducing Durex Extra Time Ultra Thin.
ఆ? ఆహా, పొద్దున్నే తెచ్చుకుని రకం చేస్తున్నారు.
అక్క వచ్చి ఓహో చాలా చూసుకుని పోతాను.
He keeps going and going and going.
నువ్వు తినిపించు అన్నం.
Extended pleasure for him. Heightened sensation.
Sir, ఇన్ని రోజులు స్కాచ్ స్కాచ్ అని తాగారు. ఇది మీకోసం స్పెషల్ గా కాచింది సార్. లైట్ గా వేశారంటే లైట్ గా స్వర్గమే సార్.
ఏం ఫిగర్ రాది, తన్ని చూస్తేనే ఏదోలా అవుతుంది. చైతన్యకి నాకు తనతో ఒక్క రోజైనా ఉండాలని మేమిద్దరు ఆశపడుతున్నాం విజయ్. చైతన్య నీకు చెప్పడానికి సిగ్గుపడుతున్నాడు, హెల్ప్ చేస్తావా?
చైతన్య, వీడికి మందు ఎక్కువైంది, తీసుకెళ్ళి పడుకోబెట్టు. నువ్వు చెప్తే నేను చెయ్యాలా?
మమ్మల్ని పక్కన పెట్టి నువ్వు మాత్రం ఎంజాయ్ చేస్తున్నావు కదా. ఒకే ఒక నైట్ రా విజయ్.
సెల్ఫిష్ ఫెలో. ఏమని ఎలాగూ ఇవ్వట్లేదు, ఫోనైనా ఇవ్వచ్చుగా. Hey doctor, welcome.
శాంతో ఇలా బిహేవ్ చేసేది?
ఫినిష్ చేశాక నన్ను పిలవచ్చు కదా. ఇలాంటివన్నీ చూడలేను. After all I'm family doctor man.
ఏం ఆలోచిస్తున్నావు? ఏంట్రా, ఏంటి, ఏంటో చెప్పు. కోపం వస్తుందా? మా నాన్న చావుకి మీ నాన్నేరా కారణం. నేను ఏది మర్చిపోలేదా? మీ నాన్న మాకు హెల్ప్ చేసుంటే మా నాన్న ఉరి వేసుకునేవాడే కాదురా. ఇంకా సేపట్లో నువ్వు చావబోతున్నావు. ఇకపై నీ పవర్, డబ్బు, ఆస్తి, పరపతి అంతా నాకేరా. చావరా, చచ్చిపోరా.
కరెక్ట్గా అనింది. రెండు విజిల్లు ఏమో వేసేసింది. నానబెట్టలేదు, జస్ట్ అలా అనేసి ఇలా వేసేసింది. రెండు విజిల్ అన్నా వేసింది, స్మెల్ వస్తుంది, ఆపేసింది. అందుకే డబ్బులు ఉన్నాయి.
వీడి భయం అంటే వాళ్ళ భయం వీడికి పెట్టేస్తున్నారు. ఇద్దరు బతుకుంటావా?
వీడు బతకడు,
ఎవడు
ఆడు చచ్చిపోతాడు.
ఇక్కడ ఉన్నవాడా?
హీరో చచ్చిపోతాడు. వీడి బ్రెయిన్ ఆడికి వెళ్ళేసి ఆడు సర్జరీ చేస్తారు వీళ్ళని.
అంటే చివరి చనిపోతాడా పాతోడు?
బిచ్చగాడు చచ్చిపోతాడు. ఆడి బాడీ మొత్తం వీడు మార్చేస్తారు.
ఇది ప్రెగ్నెంట్ హౌస్ కూడా లాస్ట్ ఇయర్ మనకి DNA test చేసి మేము కూడా
ఏ
Hello,
చెప్పు.
ఏంటి చెప్పేది? You haven't answered my calls in the past few days. ఇవాళ నాకు నైట్ మేర్స్ వస్తున్నాయి తెలుసా? Like something tragic has happened to you, Vijay.
దుబాయ్లో ఇప్పుడు టైం ఎంత? ఈ టైంకి నిద్రపోతాను తెలీదా నీకు? నేను ఫోన్ చేస్తాను చెప్పాను కదా.
తిన్నావా? టాబ్లెట్స్ వేసుకున్నావా?
ఎస్.
నా మీద అరిచావు కదా, అది అరవింద్ ముందు. నువ్వు వెళ్ళిపోయాక నేను సరిగా తినలేదు, సరిగా నిద్రపోలేదు.
I have come for a critical business meeting. ఊరికి మాటి మాటికి ఫోన్ చేసి నా డిస్టర్బ్ చేయొద్దు. You got it? 1 month తర్వాత నేనే కాల్ చేస్తా. బాయ్.
1 మంతా? 10 డేసే అన్నావు కదా.
1 మంత్ వరకు ఉంటుంది కదా.
వాళ్ళు ఇలా వెళ్ళారు చిన్న వెళ్ళిపోతారు లాస్ట్. డాక్టర్ కూడా వెళ్ళిపోతారు కదా.
ఆ బ్యాగ్ మరి ఇస్తారు తెచ్చుకోవాలి బ్యాగ్. బాగుందా biryani?
I think this is so far gone so good.
veg
విజయ్ని రాబోయే 30 రోజులు జాగ్రత్తగా చూసుకోవాలి.
అన్ని కూరగాయలు చేసుకుంటే మనకి బలం కూడా.
30 రోజుల తర్వాత తను స్పృహలోకి తిరిగి వస్తాడు.
వెజిటేబుల్స్ అన్నీ వేసుకుంటాను.
ఓకే, ఇంకా డోనర్ సైడ్ నుంచి మనకి ఏ ప్రాబ్లం రాదు కదా?
ఏ వాడికి అసలు ఫ్యామిలీ లేదు, వాడు ఒక బిచ్చగాడు.
బతుకు తెలంగాణ అబ్బాయి వచ్చాయా?
బిచ్చగాడు సార్.
పిచ్చగాడా?
నీకు ఎలాగ అబ్బాయి వచ్చాయా?
అక్క, 2 రోజులైందక్క తిని. పిచ్చి అక్క, నేను నా చెల్లి తినలేదక్క.
అలా చూసాను.
ముగ్గురు
ఇక్కడ పడుకోవడానికి చోటే లేదు, ఎక్కడ పడుకుందాం?
అక్కడ చూడు రాణి, కుప్ప చెట్టు పక్కన కొంచెం చోటు ఉంది.
రాళ్ళు గుచ్చుకుంటున్నాయి, చెప్పులు కొనిస్తావా అన్నయ్య?
రేపు కొనిస్తానులే అమ్మా.
అలాగే కుల్ఫీ ఐస్ క్రీమ్ కొనిస్తావా?
కుల్ఫీ వద్దు, నీకు జలుబు చేస్తుంది.
బాబు, పాపెవరు? నీ చెల్లెలా?
నా చెల్లెలే తాత.
అమ్మా నాన్న లేరా అమ్మా?
యాక్సిడెంట్లో చనిపోయారు తాత.
నీ చెల్లెల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, సరేనా? ఇలాంటి ఏరియాలో ఆడపిల్లల్ని ఎత్తుకొని పోతారు, జాగ్రత్తగా చూసుకోవాలి, అర్థమైందా?
సరే తాత.
అన్నయ్య, ఎందుకు నా చేతికి చీర కడుతున్నావు?
అలా కడితేనే నిన్ను ఎవరూ ఎత్తుకెళ్ళరు.
ఎవరెత్తుకు వెళ్ళిపోతారు అన్నయ్య?
అది స్కూల్లో జాయిన్ చేసేటే కదా.
అమ్మ చెప్పేదే బూచోడు వస్తాడని వాడే రాణి.
అలా అయితే రోజు నేను నిద్రపోయేటప్పుడు నా చేతికి ఈ చీర కడతావా?
ఇదే
సరేనమ్మా, నువ్వు భయపడకుండా పడుకో, నేనున్నాను కదా.
గుడ్ నైట్ అన్నయ్య.
9 రెడీ అయిపోతారు.
ఓకే.
చంపేస్తాను, పోరా ఇక్కడి నుంచి.
బాబు, ఎన్ని రోజులని ఇలా భయపడుతూ భయపడుతూ పడుకుంటావు?
తాత,
ఏదైనా జరగరానిది జరిగితే నువ్వేం చేయగలవు? నీలాంటి పిల్లలందరికీ మంచి అన్నం పెట్టి చదివించటానికి చాలా చోట్లున్నాయి తెలుసా?
ఏడా?
అలాంటి చోటుకి తీసుకువెళ్ళనా?
నా చెల్లిని స్కూల్కి పంపించి చదివిస్తారా తాత?
తప్పకుండా. వాళ్ళు కడుపు నిండా అన్నం పెట్టి.